భద్రకాళి చెరువు సుందరీకరణలో భాగంగా భద్రకాళి చెరువు మధ్యలో ఉన్న ఐలాండ్పై ధ్యాన మందిరాన్ని నిర్మించాలన్న ప్రతిపాదన మరొకసారి తెరమీదికి వచ్చింది. 2005లోనే ఈ ప్రతిపాదనకు బీజం పడింది. అప్పట్లోనే కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ ఈ మేరకు 2 కోట్లతో డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టును రూపొందించింది. అప్పట్లో నిధుల కొరత వల్ల కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు తాజాగా డిపిఆర్ మరోసారి పరిశీలనకు వచ్చింది. అయితే మారిన పరిస్థితులు, ఇప్పటి అవసరాల దృష్ట్యా ఈ డిపిఆర్ను సవరించి మరింత ఆధునిక పద్ధతుల్లో ఐలాండ్ను అభివృద్ధి చేయాలని యోచిస్తున్నారు. సరిగ్గా చెరువు మధ్యలో ఉండే ఐలాండ్ సుమారు 2 నుంచి 3 ఎకరాల వరకు ఉంటుందని అంచనా. దీనిపై ధ్యాన మందిరాన్ని నిర్మిస్తారు. 2015లో చెరువులోని నీరు పూర్తిగా ఇంకిపోయినప్పుడు ఈ ద్వీపం స్వరూపం, స్వభావం పూర్తిగా బయటికి వచ్చింది. అప్పట్లో అధికారులు ఈ దిబ్బ మీదికి వెళ్ళి పరిశీలన కూడా చేశారు. ఆ ప్రాంతాన్ని పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా జరిపిన తవ్వకాల్లో కొన్ని ప్రాచీన శిల్పాలు కూడా బయటపడ్డాయి. ధ్యాన మందిరం నిర్మాణానికి ఐలాండ్ అనువుగా ఉందన్న నిర్ధారణకు అధికారులు అప్పుడే వచ్చారు. ఆ తర్వాత వర్షాల వల్ల చెరువు నీటితో నిండిపోవడం, ఐలాండ్ వరకు వెళ్ళే అవకాశం లేకపోవడం, కాలక్రమంలో అక్కడ ధ్యాన మందిరం నిర్మాణం ప్రతిపాదన మరుగున పడింది. ఐలాండ్లో ధ్యాన మందిరం, అక్కడి నుంచి కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం జరిగితే భద్రకాళి చెరువు మరో లక్నవరం పర్యాటక ప్రాంతంగా మారుతుంది. ఐలాండ్ నుంచి భద్రకాళి గుడి మాడవీధిని కలుపుతూ కేబుల్ బ్రిడ్జిని నిర్మించే ప్రతిపాదన కూడా తాజాగా పరిశీలనకు వచ్చినట్టు సమాచారం. ఐలాండ్లో ధ్యాన మందిరంతో పాటు అక్కడ అందమైన పార్కును, మ్యూజియం, కాఫెటేరియా, వీలైతే ఒక కాటేజీని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన కూడా ఉంది. అయితే అక్కడ అందుబాటులో ఉండే స్థలాన్ని బట్టి వీటి నిర్మాణం ఉంటుంది. ప్రస్తుతం భద్రకాళి గుడి చుట్టూరా మాడవీధులను నిర్మిస్తున్నారు. మాడవీధిలో కొంత భాగం చెరువు మీది నుంచి నిర్మాణం అవుతుంది. ఈ మాడవీధిని కలుపుతూ కేబుల్ బ్రిడ్జిని నిర్మిస్తారు. ఆలయానికి వచ్చిన భక్తులు అమ్మవారి దర్శనం అనంతరం మాడవీధిలో నడుస్తూ చెరువు అందాలను వీక్షించేందుకు వీలు ఏర్పడుతుంది. కేబుల్ బ్రిడ్జిని కూడా నిర్మిస్తే ఈ సందర్శకులు ధ్యాన మందిరానికి చేరుకొని అక్కడ విశ్రాంతిగా గడిపే అవకాశం కూడా ఉంటుంది. ధ్యాన మందిరం నిర్మిస్తే అది అటు ఆధ్యాత్మిక కేంద్రంగాను ఇటు పర్యాటక కేంద్రంగాను ఉపయోగపడుతుందని అధికారులు భావిస్తున్నారు. భద్రకాళి చెరువు నుంచి తీసే పుడికమట్టిలో కొంత భాగాన్ని ఐలాండ్ పటిష్టం పటిష్టం చేయనున్నారు. చెరువు మట్టిని అక్కడే పోసి దానిని మరింత విస్తరించనున్నారు. భద్రకాళి చెరువు పూడికతీత పనులు జనవరి 2వ లేదా 3వ వారం నుంచి మొదలు పెట్టనున్నారు. 350 ఎకరాలకు పైగా విస్తీర్ణం కలిగిన ఈ పురాతన చెరువులో వందేళ్లలో ఎప్పుడూ పూడిక తీయలేదు. 4 దశాబ్దాల కిందట భద్రకాళి చెరువును తాగునీటి జలాశయంగా మార్చే క్రమంలో కొంతమేర మట్టి తీసి శుభ్రం చేసే ప్రయత్నం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో పూడిక తీయలేదు. భద్రకాళిని వేసవి రిజర్వాయర్గా మార్చకముందు వేసవిలో కొంతమేరకు ఎండిపోయేది. చెరువులోకి మురుగునీరు చేరకుండా బండ నిర్మించిన తర్వాత అటు ధర్మసాగర్ నీరు, ఇటు వర్షపు నీరు నిండుగా చేరి ఎప్పుడూ కళకళలాడుతూ కనిపించేది. ఈ క్రమంలో చెరువులో పూడిక తీయడం కష్టంగా మారనున్నట్టు కనిపిస్తోంది.